Hi friends, welcome back to my channel. పరగడుపున తులసి ఆకులు తింటే ఏమవుతుందంటే, తులసి ప్రతి ఇంట్లోనూ పూజలు అందుకుంటుంది. ఇందులోనూ గొప్ప గుణాలు చాలా వరకు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇందులో కఫం, జ్వరం, జలుబు, దగ్గు వంటి వచ్చినప్పుడు తులసి చక్కని పరిష్కారం ఇస్తుందని, తులసిని ప్రతిరోజు పరగడుపునే తీసుకోవడం వల్ల చాలా సమస్యలు దూరం చేసుకోవచ్చని చెబుతున్నారు. తులసి నూనె ఓ అద్భుతమైన స్కిన్ టోనర్ అని చెప్పవచ్చు. మొటిమలు, దద్దుర్లు నివారించేందుకు సహాయపడుతుంది. ఇది బరువు తగ్గడంలో కూడా సహాయపడుతుంది. తులసి ఆకులను నమిలి తీసుకోవడం వల్ల దంత సమస్యలు, చిగుళ్ళ సమస్యలు తగ్గుతాయి. ఇది శ్వాసని సులభంగా చేస్తుంది. తులసి ఆకులను కూరగాయల్లో కలిపి వంటకాల్లో వాడచ్చు. దీనివల్ల ఆహారానికి ఆరోగ్యకరమైన ప్రయోజనాలు జోడిస్తుంది. ఆరోగ్యాన్ని కాపాడడంలో తులసిని వాడేందుకు ఎన్నో మార్గాలు ఉన్నాయి. తులసి టీని తయారు చేయడానికి ఓ కప్పు నీటిలో ఒకటి రెండు టీ స్పూన్ల తులసి ఆకులను ఐదు పది నిమిషాలు ఉడకబెట్టి చల్లారబెట్టి తాగండి. తులసిలో యాజినాల్ అనే సమ్మేళనం అర్థనైట్స్ నొప్పి, వాపును తగ్గించడంలో సహాయపడుతుంది. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్స్ కొవ్వును కరిగించి బరువును తగ్గించడంలో సహాయపడుతుంది. వీడియోని పూర్తిగా చూశారు కదా. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.